ఆశా వర్కర్లను అడ్డం పెట్టుకుని ప్రతిపక్ష పార్టీ రాజకీయం చేస్తోందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆరోపించారు. తెలంగాణ రాష్ట్ర అస్తిత్వాన్ని చాటేలా విజయోత్సవాలు నిర్వహిస్తుంటే ప్రతిపక్ష పార్టీ నేతలు తట్టుకోలేకపోయారని మండిపడ్డారు. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే ఆశా వర్కర్లను రెచ్చగొట్టారని విమర్శించారు. గత పదేళ్ల పాలనలో ఆశా వర్కర్ల వేతనాల పెంపుపై ఎన్నిసార్లు నిరసనలు, ధర్నాలు చేసినా పట్టించుకోని బీఆర్ఎస్ ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తోందని ఆక్షేపించారు. బీఆర్ఎస్ ద్వంద్వ వైఖరికి ఆశా వర్కర్ల ఘటనే నిదర్శనమని ఆరోపించారు. రెండు వేల పదిహేనులో వేతనాలు పెంచాలంటూ నూట ఆరు రోజులు ఆశా వర్కర్లు ధర్నాలు చేసినా పట్టించుకోని నాథుడు లే. ఆ తరువాత కూడా ఆశా వర్కర్లు అనేకసార్లు సమ్మెలు, ధర్నాలు చేశారని గుర్తు చేశారు. తాము అధికారంలో ఉన్నప్పుడు ఆశాల సమస్యలను పరిష్కరించలేని వారు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారని ప్రశ్నించారు. నిరసనల సమయంలో సొమ్మసిల్లి పడిపోయిన మహిళకు మెరుగైన వైద్యం అందించాలని ఉస్మానియా ఆసుపత్రి వైద్యులను ఆదేశించినట్లు పేర్కొన్నారు.